నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టో నిరుపేదల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తాయని తుని మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి అన్నారు. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు యనమల దివ్య, తంగెళ్ల శ్రీనివాసులకు మద్దతుగా కూటమి నేతలు ఇవాళ తునిపట్నంలోని వీరవరపుపేటలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పేదల ఆర్థిక పురోభివృద్ధికి జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల సందర్భంగా కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మాజీ పురపాలకులు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరారు. తెలుగుదేశం సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు.
దివ్య మేడం గారి గెలుపు కోసం తుని దళిత ప్రజలందరూ పోరాడుతున్నారు. కొంతమంది నాయకులు స్వార్థపరులు ఏ వాసించలేరో తెలియదు కానీ దీన్ని ఎగతాళి చేస్తూ దాన్ని ఎహళగా చేస్తూ ఇది లేదు వాళ్ళకి అంత లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను ఈ ప్రజలకి. ఒకప్పుడు ఆ జెండా కప్పుకున్న తర్వాతే నీకు ఈ తుని దళితులందరూ నీకు ఆదరణ పొందావు నువ్వు. ఈ రోజు నువ్వు ఆదరణ పొంది కూడా నువ్వు మళ్ళీ వాళ్ళనే విమర్శిస్తున్నావు నువ్వు. అది ఖండిస్తున్నామండి మేము. ఒకటే, తుని ప్రజల వీరవరపుపేట దళితులందరూ దివ్య మేడం వైపు, తర్వాత యనమల రామకృష్ణ గారి వైపు మేము ఉన్నాం. ఆవిడని అఖండ మెజారిటీతో గెలిపించి ఆ రోజు మీకు తగిన శాస్తి మీకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి ఈ సభముఖంగా మీకు కోరుకుంటున్నాం. ఇంకొకసారి ఏంటంటే తిన్న ఇంటికే కన్నం పొడిచినట్టు మీరు ఎందులో ఉండి ఈ స్థాయికి వచ్చారు, ఎందులో ఉండి మీడియాతో మాట్లాడగలుగుతున్నారు. మీరు ఈ రోజు మీడియాతో మాట్లాడి మీరు అందరితో నవ్వుతూ తిరుగుతున్నారంటే అది మీకు పెట్టిన భిక్ష యనమల రామకృష్ణ గారు పెట్టిన భిక్ష మీకు. ఆ భిక్ష మర్చిపోయి ఈ రోజు మీరు మాట్లాడుతున్నారంటే ఓసారి దాన్ని అర్థం చేసుకొని మనం ఏ చేస్తున్నాం, ఏ పని చేస్తున్నాం చెప్పి ఆలోచించుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాం. బెంగళూరు ఒకరు అంటున్నారు, హైదరాబాద్ ఒకరు అంటున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సేవ చేసేవాళ్ళు కావాలి తప్ప నీకు బెంగళూరులో ఉంటే ఎందుకయ్యా, హైదరాబాద్ ఉంటే నీకు ఎందుకయ్యా, అది చెప్తున్నాం మీకు. ఇంకోటి చెప్తున్నాను, ఎర్రపేటలోనూ ఒక వ్యక్తి ఉండేవాడండి. ఆ వ్యక్తి 24 గంటలను నేను ఎలా కోసుకుంటే టీడీపీ రథం కారుతుందని వాడు మమ్మల్ని అందరినీ పొడవు చేసింది ఆయనే. తీరా చూస్తే ఈ రోజు ఆయన ఏ స్వార్థం నుంచి వెళ్ళిపోయాడో తెలియదు మనకి. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మాకు ఒక మాట చెప్పకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఈ రోజు అదే పార్టీని, అదే లీడర్ని, అదే ఒక దేవుళ్ళ మనిషిని విమర్శిస్తున్నాడు. అది పూర్తిగా ఆయన ఖండించుకోమని కోరుకుంటున్నాం. ఇంకొకసారి కానీ ఈ పిచ్చి పిచ్చి డ్రామాలు ఎత్తు ఈ పోస్టులు పెడుతూ చూస్తే మేము కూడా ఎదుర్కోవాల్సి కోరుకుంటున్నాం. మీకు త్వరలోనే 2013 అయిన తర్వాత జూన్ నెలలోనే మీకు మంచి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ మీకు ఇవ్వబోతున్నాం. అది తెలుసుకోండి, ఆ రోజు చూసుకోండి. మీరు ఎక్కడికి వెళ్తారో, ఏం చేస్తారో, ఎలా విమర్శిస్తారో మేము కూడా చూస్తాం కదా. మేము విమర్శించిన నాయకులం కాదు. ఎన్నైనా కోనైనా ఏ ఏ ఏ విషయంలో కైనా సరే మేము ఆవిడ్ని గెలిపించుకోవడానికి ప్లాన్ చేస్తాం.
గెలిపించుకుంటాము. గెలిపించుకున్న తర్వాత అదే మీకు ఇచ్చే గిఫ్ట్. మీరు ఇప్పుడు దాకా టాటా చెప్పులు ఊపులకి మేము పట్టుకోం.
మీరు అనుకుంటున్నారేమో దళితులందరూ చాలా ఎక్కువ మంది, ఎక్కువ పర్సంటేజు, అందరూ అని చెప్పను కానీ చాలా ఎక్కువ పర్సంటేజు. ఏ జెండాలు మోసినా, ఏ జెండా పట్టుకున్నా, ఏ జెండాపై ఎలా తిప్పుతున్నా వాళ్ళ మనసులో డిసైడ్ అయిపోయారు, జగన్మోహన్ రెడ్డిని బయటికి పంపించాలి, చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలి, is a visionary CM, visionary CM మనం ఎంచుకోవాలని చెప్పి దళితులు చాలా మంది డిసైడ్ అయిపోయి ఉన్నారు. మీరు అత్యుత్సాహపడుతున్నారు, జెండాలు మోగిస్తున్నారు, తీన్ మోరలు పెడుతున్నారు, రకరకాలు పెడుతున్నారు. దీని మూలంగా దళితులతో మా పక్షం ఉన్నారేమో అనుకుంటున్నారేమో. 2019 ఎలక్షన్ లాగా నీకు సాగదు దాడిశెట్టి రాజా గారు, 2019 ఎలక్షన్ లాగా మీకు సాగదు. ఎందుకంటే మా దళితులు నమ్ముతారు, నమ్మిన తర్వాత వాళ్ళకి ఏమైనా మోసం జరిగితే, వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే ఎదుర్కోనా కూడా సిద్ధంగా ఉంటారు. మా దగ్గర ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ధనము లేదు, భూములు లేవు, పుట్టలేవు. మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు మాత్రం ఒక్కటే ఉంది. ఆ ఓటు హక్కుతో మీకు సమాధానం చెప్పని సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా చెప్పడానికి కూడా, సిద్ధంగా ఉండటానికి కూడా కారణం ఏంటంటే, నీ కాన్స్టిట్యున్సీలో, నువ్వు మినిస్ట్రీ ఉన్న కాన్స్టిట్యున్సీలో ప్రక్కనే తొండంగి మండలంలో శృంగవృక్షం గ్రామంలో ఒక అబ్బాయిని బ్రూటల్గా, అన్యాయంగా, అక్రమంగా ఒక బండి తీనా గెలితే మీరందరూ దాడి చేసి అతన్ని చంపారు. చంపిన తర్వాత అతనికి 10 లక్షల రూపాయలు పెట్టి నువ్వు బెయిల్ రప్పించావు. అది కాక అతను సన్మానం చేసావు. అసలు ఏంటిది? ఏమనుకుంటున్నావు? దళితుల దగ్గర ఏ పవర్ లేదనుకుంటున్నావా? చూపెడతారు, ఈ పవర్ ఏంటో చూపెడదాం. తుని ప్రజలారా, తుని నియోజక ప్రజలారా, మీకు అచ్చా రాజకీయాలు చేసి ఎమ్మెల్యే కావాలా, ప్రశాంతంగా శాంతియుతంగా ఉండే ఎమ్మెల్యే కావాలా? మీకు విద్యావంతులు కావాలా, లేదే నైట్లో ఎక్కడెక్కడికి వెళ్తున్న ఎమ్మెల్యేలు కావాలా? విద్యావంతులు, అమ్మ దివ్యమ్మ విద్యావంతురాలు, ఆవిడి గోల్డ్ స్పూన్లో పుట్టి ఒక రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలో పుట్టి ఈవేళ ప్రజలకు సేవ చేద్దాం. పిఎల్పురంలో ప్రక్కనే ఉన్న పాకిరిపేట కాన్స్టిట్యూన్సీలో పడాలక్ష్యపురంలో రాము, నడిపిల్లి రాము అనే కుర్రవాణ్ణి కాళ్ళు చేతులు కట్టి చంపేసి నూతిలో తోసి చంపబడ్డాడు. అతను ఆత్మహత్య చేసుకోవడం చిత్రీకరించారు. దానికి కూడా నువ్వు సపోర్ట్ చేసావు. ప్రక్కనే నర్సీపట్నం డాక్టర్ సుధాకర్ గారిని మాస్క్ అడిగిన పాపానికి అది పిచ్చోని చేశారు. Call the dog mad before kill it అని కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కను ప్రచారం చేస్తారు. అలాగా ఆయన్ని పిచ్చోడి కింద ప్రచారం చేసి నడి రోడ్లో చంపారు ఆయన్ని. అనంతబాబు ఈవేళ సుబ్రహ్మణ్యాన్ని చేసి హత్య చేసి ఆయన కారులో తీసుకొచ్చి ఆయన డెలివరీ చేశాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక మేనిఫెస్టో ఇచ్చాడు. నేను వస్తువులన్నీ ఇంటింటికి డెలివరీ చేస్తున్నాను, స్కీములన్నీ డెలివరీ చేస్తాను ఇంటింటికి అన్నాడు. మరి ఈ మేనిఫెస్టోలో ఈ పాయింట్ కూడా పెట్టాలి, దళితుల్ని చంపి మేము డోర్ డెలివరీ చేస్తున్నాం మేము అనే పాయింట్ కూడా మీరు చేర్చాలి. దయచేసి మీరు చేర్చాలి. అది కూడా చేరితే నీ తత్తా తెలుస్తాం మీకు. మీరు ఏమనుకుంటున్నారు? మీరు అంబేద్కర్ స్టాట్యూలు పెడితే ఓట్లు రాలుతాయి అనుకున్నాము, ఎప్పటికీ రావు. మేము రియల్ అంబేద్కర్ ఎట్లము. ఖచ్చితంగా వీళ్ళే కాదు, దళితులకు అన్యాయం చేసిన ఏ ప్రభుత్వాన్ని సరే ఓడిస్తాం మేము, ఖచ్చితంగా ఓడిస్తాం. అది వాళ్ళు వీళ్ళు అని ఏమీ లేదు. దళితులు నమ్ముతారు, నువ్వు సంసిద్ధం అంటున్నావు, మేము సంసిద్ధంగా ఉన్నాము. నిన్ను పంపించడానికి, ఓడించడానికి, ఇంటికి పంపించడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మీకు అందరూ చెప్పుతూ కోరుకుంటున్నాను. Thank you.
ఈ నెల 13వ తారీఖున జరగబోయే పోలింగ్ విషయంలో ఈ తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద, రాజకీయ సమీకరణల మీద మాట్లాడాలనుకుంటున్నాం. నాడు ఈ పార్టీలో కొనసాగినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. పార్టీ ఫిరాయింపు చట్ట ప్రకారంగా ఎవరెవరైనా ఏ పార్టీలోకైనా చేరొచ్చు, అది మనం కాదనలేం. కానీ ఇప్పుడు మేమే ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. కానీ ఒక నాయకుడు ఒక పార్టీ ఫిరాయించేటప్పుడు నాడు మన పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో మనం పార్టీలు ఎదిగాం, ఏ పరిస్థితుల్లో మనం లబ్ధి పొందామన్న విషయాన్ని గమనించుకునే మనం పార్టీలు మారవలసిన అవసరం ఉంది. కాబట్టి గతంలో 2014, 2019 సంవత్సరంలో టీడీపీ టికెట్ మీకు ఇచ్చినప్పుడు దాడిశెట్టి రాజాని మీరు ఓడించలేకపోయారు. ఈరోజు దాడిశెట్టి రాజా పక్కన కూర్చుని నేను రాజాని గెలిపిస్తానంటే ప్రజలు హర్షించరు. ఎందుకంటే మీకు టీడీపీ అధిష్టానం రెండు సార్లు టికెట్ ఇచ్చినప్పుడు రాజాని మీరే గెలిపించారు. దాన్ని కేవలం మీ ప్రభావం, మీ యొక్క ప్రవర్తన వల్లే రాజా గెలిచాడు. కాబట్టి నేడు మళ్ళీ మీరు అక్కడ కూర్చుని దివ్యాన్ని ఓడిస్తాం, రాజాని గెలిపిస్తామంటే ప్రజలు, తుని నియోజకవర్గం ప్రజలు కూడా చాలా మేధావులు, నాడు నేడు ఉన్న పరిస్థితులు గమనించే ఓటేస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే నాడు మీ మీద శేషగిరిరావు మీద ఒక అటాక్ జరిగింది. జరిగినప్పుడు అదే దాడిశెట్టి రాజా గారు నా మీద చేయించారని మీరే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఈరోజు మీరు ప్రజలకు క్లారిటీ ఇవ్వకుండా ఆ పార్టీలోకి వెళ్ళి ఆ నాయకుడు గెలిపిస్తారని మీరు ఎలా అడుగుతున్నారు, ఎలా ప్రశ్నిస్తున్నారు? ఇది సమంజసం కాదని మా ఉద్దేశం. అయితే మీరు మీ ఉద్దేశాలు మీకు ఏదే ఉన్నా సరే తుని నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడైతే పార్టీ ఫిరాయించి వెళ్ళారో ఆ ముహూర్తం షాట్లోనే యనమల దివ్య గారికి శుభం కార్డు పడిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నాడు మీరు చేసినటువంటి పరిస్థితుల మీద కూడా మేము మాట్లాడాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇసుక మాఫియా మీద అట్లా మేము మాట్లాడాం, మాట్లాడే అంటలేదు, ఖండించాం. ఈరోజు అంతకంటే ఎక్కువగా దారుణమైన పరిస్థితుల్లో ఆ రోజు 2100 మీరు ఇసుక ట్రిప్ అమ్మినప్పుడు ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో 6000 నుంచి దగ్గర దగ్గర 6000, 6100 కూడా ఇసుక అమ్మడం జరుగుతుంది. కాబట్టి పరిపాలన అనేది ఏం జరిగిందనేది తెలుసుకుని ఒక మంచి నాయకుడి దగ్గర, మంచి పరిపాలన దక్షత ఉన్న నాయకుడి దగ్గర మీరు చేరితే మేము కాదనం. కానీ కాబట్టి మీరు ఆ రోజుల్లో ఒక బ్లాక్ అండ్ వైట్ జెరాక్స్ మీరైతే, ఈరోజు మీరు వెళ్ళిన నాయకుడు కలర్ జెరాక్స్ అని తుని నియోజకవర్గం ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు చేసే ప్రతిదాన్ని కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది మీకు. మీరు చేసిన పని మీద ఆ నాయకుడి దగ్గర మనం వెళ్ళామంటే ఒక నిబద్ధత ఉండాలి, లేదంటే ఒక క్లారిటీ ఉండాలి. కాబట్టి మీరు ఏం ఆశించారని మేము అడగం, కానీ కాబట్టి తప్పనిసరిగా మీరు గెలిపించాలనే వ్యక్తిని మీరు గెలిపించలేరని మేము అనుకుంటున్నాం. తప్పనిసరిగా ఒక మేధావులు, ఒక మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. దానికి కారణం ఏంటంటే గేమ్ చేంజర్ యనమల రామకృష్ణ గారు గేమ్ చేంజర్. ఆడించేది ఆయనే, పాలించేది ఆయనే, ఆట ఆడించేది కూడా ఆయనే. కాబట్టి మరి ఒక WMA BL చదువుకున్నటువంటి నాయకత్వంలో ఈరోజు ఒక దివ్య గారిని ఒక విద్యావేత్తగా తీసుకొచ్చి వారసురాలుగా నిలబెట్టాడంటే దానికి కారణం ఏంటంటే ఒక మంచి పరిపాలన తుని నియోజకవర్గం ఇవ్వాలని. గతంలో ఆయన ఎక్కడ రాజకీయాలు చేసినా, రాష్ట్రాలు చేసినా ఈ తుని నియోజకవర్గాన్ని మీ చేతుల్లో పెట్టాడు. కానీ దాన్ని ఒక పరిపాలన నుంచి వేరే పరిపాలన తీసుకెళ్లారు. ఆ పరిస్థితుల నుంచి మళ్ళీ తుని కాన్స్టిట్యున్సీ నాడు 1987లో యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో ఎంత ప్రశాంతమైన వాతావరణం కావాలి, వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకోవాలి, తర్వాత ఎవడి పని ఆడు ఉండాలి, ఉపాధి కలగాలి, ప్రతి ఒక్కరు కూడా ఆదాయం ఉండాలి, అందరూ అన్ని కుటుంబాలు, అందరూ అన్ని సమాజ వర్గాలు ఒక రకంగా బతకాలనే ఉద్దేశంతో ఒక యనమల దివ్య గారిని రాబోయే రోజుల్లో మళ్ళీ నియోజకవర్గానికి శాసనసభ్యులు చేసి ఈ తుని నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించి అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు కూడా తన పని తను చేసుకుంటూ.
తుని టౌన్ 24వ వార్డులో ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి మా వీరవరపుపేట దళిత సోదరులందరూ కూడా తెలుగుదేశానికి మద్దతు ఇస్తూ స్వచ్ఛందంగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి జయప్రదం చేశారు. ఇప్పుడు రేపు జరగబోయే 13వ తారీఖున జరిగే ఎలక్షన్కి మన రాష్ట్రమే కాదు, మన నియోజకవర్గం ప్రజలందరూ కూడా, దళితులందరూ కూడా తెలుగుదేశాన్ని గెలిపించుకోవడానికి తుని నియోజకవర్గంలో మన దివ్య మేడం గారిని అత్యంత మెజార్టీలో గెలిపించడానికి మా దళితులందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఉదాహరణ మన వీరవరపుపేట నుంచి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దళితులపై అన్యాయం చూస్తుంటే చాలా ఘోరంగా ఉన్నది.
మన దళితుడు సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశారు. అదేవిధంగా మన సుధాకర్ డాక్టర్ గారిని ఒక మాస్క్ అడిగినందుకు అతన్ని ఒక పిచ్చోడిగా క్రియేట్ చేసి ఆయనకైనా చనిపోయేటట్టు మన చేసిన మన జగన్మోహన్ రెడ్డి పాలన మన దళితులందరూ కూడా ఖండిస్తూ, రేపు జరగబోయే ఎలక్షన్లో దళితులందరూ కూడా చంద్రబాబు నాయుడిని రాష్ట్రంలో అత్యంత మెజారిటీతో ముఖ్యమంత్రి చేయడానికి, మరియు అదేవిధంగా మన వీరవరపుపేట నుంచే కాకుండా మన నియోజకవర్గంలో దళితులందరూ కూడా యలమల దివ్య మేడం గారిని అత్యంత మెజారిటీతో గెలిపించి మన పక్కనే ఉన్న మంత్రిని బుద్ధొచ్చే విధంగా తెలియజేయడానికి మా దళితులందరూ కూడా సిద్ధంగా ఉంటూ, అదే విధంగా వీరవరపుపేట నుంచే కాదు అలాగే మన నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వైసీపీలో గల నాయకులు కూడా ఈ రోజు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ రోజు మీ బతుకు ఎలాగొచ్చింది అది గమనించాలి. మీరు అసలు మీరెవరు, మీ పేరు ఎవరు, మీ పేరు ఎలాగొచ్చింది? తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిందా, మీ పేరు తెలుగుదేశం వచ్చిందా? మీలాంటి తెలుగుదేశం పార్టీ అనేది మహాసముద్రం లాంటిది. ఇలాంటి మహాసముద్రంలో మీలాంటి షిప్పులు వస్తుంటుంటే పడిపోతుంటుంటాయి. ఇదో షిప్ లాంటిది అంతే, మీరు పడిపోతే వచ్చి వస్తుంటుంటే పోయి పోతుంటాయి. మీరు వచ్చినా పోయిన మాకు లెక్క కాదు. మీరు 100 మందిని తీసుకెళ్ళిపోతే 300 మంది రామకృష్ణ గారి యొక్క సైన్యం సిద్ధంగా ఉన్నారు దివ్య మేడం గారిని గెలిపించుకోవడానికి.